Welcome to JP News.
బావా, బర్రెలు తెలుగు కెనాల్లో కలపాడ దగ్గర పడిపోయినాయి బావా. JP News వాళ్ళకి చేసి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మన వెంకటగిరికి నైట్ దిగింది. వాళ్ళ నెంబర్లు అవగాహన లేదు బావా. వాళ్ళని ఒకరు పంపించి వీటిని ఒకరు సహాయపడే విధంగా చూడు బావా. చేయండి. రాపూర్ రోడ్డు దగ్గర తెలుగుగంగ కెనాల్ నుంచి ఇప్పుడు కలపాడ దగ్గర కెనాల్, కలపాడ దగ్గర ఉన్న ఈ కెనాల్లో ప్రస్తుతము ఎమర్జెంట్లో వచ్చి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కాపాడుతుందని కోరుకుంటున్నా. వెంకటగిరి కెనాల్ రాపూర్ రోడ్లో 4 గేదెలు కాలువలో పడిపోయినాయి. ఎక్కడి నుంచో వచ్చి వెంకటగిరి కెనాల్ దగ్గర చూసాము. చూసి ఫైర్ ఆఫీసర్లు ఫోన్ చేసి ర్యాంప్ దగ్గరికి తోలుతా ఉన్నాము.